శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో మనకి దేవీ శరన్నవరాత్రులు సెప్టెంబర్ ఇరవై రెండవ తేదీ నుంచి అక్టోబర్ ఒకటవ తేదీ వరకు తొమ్మిది రోజులైతే ఉంటాయండి. అక్టోబర్ రెండవ తేదీ విజయదశమి పండుగతో నవరాత్రులు అనేటివి ముగుస్తాయి. తొమ్మిది రోజులు పూజకు కావలసినటువంటి పూజా సామాగ్రి మొత్తం కూడా అన్ని ఐటమ్స్ ఏవైతే మనకి పూజకు ఉపయోగపడతాయో ఆ ఐటమ్స్ అన్నీ కూడా నేను కిట్ రూపంలో అయితే అందిస్తున్నాను. ఈ కిట్ని స్వయంగా నేనే సేల్ చేస్తున్నానండి. పూజకు సంబంధించినటువంటి పసుపు కుంకుమ దగ్గర నుంచి అమ్మవారికి తొమ్మిది రోజులు తొమ్మిది రకాల కుంకుమలు, దేవీ నవరాత్రి పుస్తకము. ఈసారి కిట్లో కొద్దిగా యూనిక్గా ఉండాలి అని లలిత అమ్మవారి పుస్తకం, అంటే ఇందులో మనము లలిత సహస్రనామాలు, విష్ణు సహస్రనామాలు, అలానే రుణ విమోచక స్తోత్రాలు, శివయ్య స్తోత్రాలు, వెంకటేశ్వర స్వామి స్తోత్రాలు, అమ్మవారికి సంబంధించినటువంటి అర్జునాకృత దుర్గాస్తుతి, దుర్గా ద్వాత్రిశన్నామమాల స్తోత్రాలు అన్నీ ఒకటేంటండి వంద రకాల స్తోత్రాలు ఉండే పుస్తకం అనేది మీడియం సైజ్ పుస్తకాన్ని నేనైతే ఈ కిట్లో పెడుతున్నానండి. అదే కాదండి, మనకి బొగ్గు అనేది మ్యాజిక్ బొగ్గు అనేది ఈ మధ్య మార్కెట్లో ఎక్కువ వచ్చింది కదా, అది కూడా పెడుతున్నాను. అలానే అమ్మవారికి ఒక చిట్టి గాజుల మాల, గంగాజలం, గోపంచితం, దూది వస్త్రం, పీతాంబరి, పూజా సామాగ్రి క్లీనింగ్ కూడా పీతాంబరి ఉపయోగపడుతుందని పీతాంబరి కూడా నేను కిట్లో యాడ్ చేస్తున్నాను. ఒత్తులు, ఎర్రవత్తులు, అలానే పంచగవ్య దీపాలు, నవధాన్యాలు, పసుపు కొమ్ములు, ఎండు ఖర్జూరం, ఒకటేంటండి మొత్తం కూడా నలభై రకాల కన్నా ఎక్కువ ఐటమ్స్ అనేటివి ఈ కిట్లో అయితే నేనైతే ఇస్తున్నాను. స్పెషల్గా ఈ కిట్లో అయితే నేను అమ్మవారి ఫోటో అయితే నేను పంపిస్తున్నానండి. మీకు ఒకవేళ అమ్మవారి ఫోటో కనుక కావాలి ఈ కిట్లో అంటే పదహారు వందల రూపాయలు ఫ్రీ షిప్పింగ్ అయితే కిట్ అయితే అందిస్తున్నాను. అమ్మవారి ఫోటో మా దగ్గర ఉందండి అనుకున్న వాళ్ళు అమ్మవారి ఫోటో లేకుండా మీకు కిట్ కావాలి అంటే పదిహేను వందల రూపాయలు ఫ్రీ షిప్పింగ్ అయితే ప్రొవైడ్ చేస్తున్నానండి. మీకు కూడా ఎవరికైనా సరే ఈ కిట్ కావాలి అంటే స్క్రీన్ మీద నా వాట్సాప్ నెంబర్ ఉంది, తప్పకుండా నన్ను సంప్రదించండి. ప్రతి ఒక్కరికి రిప్లై అనేది ఇస్తాను. Thank you for watching.